ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సోషల్ మీడియా వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని పేద ప్రజలకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాన్ని రాష్ట్ర ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. వైఎస్ఆర్సీపీ హయాంలో రాష్ట్రంలోని పేద అక్క చెల్లెమ్మలకు దాదాపుగా 31 లక్షల పట్టాలను అప్పటి రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసి వారి ఇళ్ల నిర్మాణం కోసం సహకరిస్తే, వారి ఇల్లు నిర్మించుకునేందుకు అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే దాదాపుగా 11,800 కోట్ల రూపాయలు ఆ రోజు భూమి కొనుగోలు చేసేందుకు వైఎస్ఆర్సీపీ హయాంలోని రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ స్థలాల్లో ఇల్లు నిర్మించుకోలేదని సాకుతో ఆ స్థలాలను తిరిగి వెనక్కి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ స్థలాల రిజిస్ట్రేషన్ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పేదల కడుపు కొట్టిందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా వేదికగా విమర్శించారు, ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి చేతనైతే రాష్ట్రంలోని పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయండి, ఇల్లు నిర్మించి ఇవ్వండి, ఇళ్ల నిర్మాణానికి అవసరమైన సామాగ్రి పంపిణీ చేయండి, అంతేకాని పేద అక్కా చెల్లెమ్మలకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన ఇళ్ల స్థలాలను వెనక్కి లాక్కోవద్దు, ఆ నిర్ణయం నుంచి వెనక్కి తగ్గండి, లేదంటే వైఎస్ఆర్సీపీ అంశం పైన తీవ్ర స్థాయిలో పోరాడుతుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. పార్టీ క్యాడర్ కు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఆందోళనకు సిద్ధం కావాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ క్యాడర్ ను పిలుపునివ్వడం జరిగింది. ఆందోళనకు సిద్ధం కావాలి, నిరసనలకు సిద్ధం కావాలి, ప్రభుత్వ వ్యవహార శైలి పైన, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానం పైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులు పోరాటానికి సిద్ధం కావాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునివ్వడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలకంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏ విధంగా పేద ప్రజలు కడుపు కొడుతోందో ఆ అంశాన్ని సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరచడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రంలోని పేద మధ్యతరగతి ప్రజలకు, అక్క చెల్లెమ్మలకు ముఖ్యంగా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇంటి నిర్మాణం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తే, ఈ రోజు ఇళ్ల పట్టాలను వెనక్కి లాక్కొని ఆ ప్రాంతాల్లో ఇండస్ట్రీలు పెడతామంటూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తప్పుడు ప్రకటనలు చేస్తోంది. ఇదంతా కూడా స్కాముల కోసం, కమిషన్ల కోసం, తమ వారికి కట్టబెట్టడానికి ఇదంతా కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తోంది. పేద ప్రజల నుంచి భూమిని వెనక్కి లాక్కుంటోందని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. ఇప్పటికే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ పోరుబాటకు సిద్ధమైంది. అదే సమయంలో ఇప్పుడు మళ్ళీ కూడా పేద ప్రజల నుంచి వెనక్కి తీసుకుంటున్న ఇళ్ల స్థలాలపైన వైఎస్ఆర్సీపీ పోరాటానికి సిద్ధమవుతోంది. ఆ దిశగా పోరాటానికి వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమాయత్తం చేస్తున్నారు, పిలుపునిచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం నుంచి వెనక్కి తగ్గకపోతే మాత్రం వైఎస్ఆర్సీపీ తీవ్ర స్థాయిలో ఈ అంశం పైన పోరాడే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వమే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై పోరాడడానికి అవకాశం ఇస్తోందని, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ ప్రజల కడుపు కొడుతూ వారి జీవితాలను ఇబ్బందులు గురి చేసే నిర్ణయాలు తీసుకుంటూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వమే తన గోతి తాను తవ్వుకుంటున్నటువంటి పరిస్థితిని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వమే అవకాశాలు ఇస్తోందని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే అటు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం కావచ్చు, ఇటు పేద ప్రజల ఇళ్ల స్థలాలను వెనక్కి తీసుకునే అంశం కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంశం పైన ప్రజా పోరాటాలకు సిద్ధం అవబోతున్నారు. తీవ్ర స్థాయిలో ప్రజా ఉద్యమాన్ని నిర్మించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక రచిస్తున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ.